మనోకర సురార్చిత చిందు గంభీరా భక్తవత్సల కోటి భాను తేజ కంజనేత్ర వీరన్యా కశపనంతక శూరా సాధు రక్షణ శంఖ చక్రాస్త ప్రహ్లాద వరద పాద పద్యములు సర్వేశ్వర క్షీరసాగర సాయి కృష్ణవరుణ పక్షివాకర నీల బమర కుంతల జాల పాల వరుణ పాద పద్మయుగల చారు శ్రీ చందనగరు చార్చితంగా కుంద కుటులాత్మ దంత వైకుంఠధామ భూషణ వికాశ శ్రీ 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 ధర్మపుర నివాస దృష్ట సుమార నరసింహ దురిత దూరా పద్మలోచన సీత పద్యములు నీ మీద చెప్పవూనితిమయ్య చిత్తగింపు గణయతి ప్రసాల క్షణము చూడగలేదు పంచకవ్య శ్లోకాల పఠనలేదు అమరకాండ యాత్ర ఎరచి చూడగలేదు శాస్త్రయ గంధములు చదువలేదు నీ కటాక్షముననే రచించదగాని ప్రాజ్ఞ నదియునుగాదు ప్రస్తుతింప తప్పుబడిననేమి సదుభక్తి తక్కువవునే శిరకునకు వంకబోతనేమి చెడును తీపి చారు శ్రీచందనగరు చార్చితంగా కుంద కుటులాత్మదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జలములెల్ల దోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండ హస్తుని బంట్ల ధర్మవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత అన్న ఆరమే భక్ష భోజనములు చేయవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రం చేత పాము కంఠములు చేత నదుమవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలువైన రోగముల మార్పవచ్చు. బలిరే నేని మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవిని సాధించవచ్చు. చారు శ్రీ చందనగరు చార్చితంగా కుంద కురులాత్మ దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీ శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూరా.
తాతగారికి స్వాతంత్రానికి ముందు, మన దేశ స్వతంత్రానికి ముందు నుంచి ఉన్నటువంటి స్టోరీలు అన్నీ తెలుసు. గాంధీ మహాత్ముడు తెలుసు, మన ఇందిరా గాంధీ తెలుసు. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలా ఈయన తాతగారు తిరిగారు అప్పుడు.
తిరిగాను వాళ్ళకు
అయితే mulikalu కూడా అప్పటికే బాగా తాతగారికి తెలుసు.
మాకు.
ఒకవేళ దెబ్బలు తగిలితే కూడా ఏం వాడాలో తాతగారికి తెలుసు. అయితే తాతగారు ఇప్పుడు కొన్ని చెప్తారు మీకు, వినండి.
అప్పుడు గాంధీ మహాత్ముడు అప్పుడు రెండు పార్టీలు ఉండే, కాంగ్రెస్, సోషలిస్టు, రెండు పార్టీలే ఉండే, సోషలిస్టు కాంగ్రెసే ఉండే. అప్పుడు ఒక్కొక్కల భూస్వాముల వాళ్ళను చంపేది. ఏది బద్దిపడిగా బసపురం కోయల గీయల బట్టి పెద్ద పెద్ద దొరలు మన హింస పెడితే, మాలి పటేలా పోలీసు పటేలా పటువాళ్ళు దొరలు మీరు ప్రజలను ముంచుతారా, పేదోళ్ళము భక్తి కొద్ది పెద్దే వెరజేసుకుంటే కోడి పిల్ల మామూలని కొట్టి లాగుకుంటారా, మాలి పటేలా పోలీసు పటేలా పటువాళ్ళు దొరలు మీరు ప్రజలను ముంచుతారా, ఎక్కడ చీకారైనా కుక్కల ఒలమే మురికి, వెనుక తపలు బొడ్డు వార్లు మేడలపై తంతారా, మాలి పటేలా పోలీసు పటేలా పటువాళ్ళు దొరలు మీరు ప్రజలను ముంచుతారా, చుట్టూరుగా సూర్యపేట నట నడుమ నల్లగొండ, తరువాత గోలుకొండ గోలుకొండ కీల కింద నీ గోరి గతిమి కొడుకో నైజాము సర్కలోడా, నైజాము సర్కలోడా రాక్షసుల పెంచినోడా, నీకేమి వెర్రు కొడుకో నైజాము సర్కలోడా, నాయకి నాగమ్మ మల్ల మంబ మగువ మాంచాలి మన తల్లేరా, దీరే మాతలకి జన్మ భూమేరా, సుఖాన వట్టర తెలంగాణ వీరుడా, సుఖాన వట్టర తెలంగాణ వీరుడా, తెలివిగా మెదలరా తెలంగాణ వీరుడా, ఎక్కడ చీకారైనా కుక్కల వలమే మురికి, వెనక తప్పలు బొడ్డు వాళ్ళు మేడలపై తంతారా, మారి పటేలా పోలీసు పటేలా పటువాళ్ళు దొరలు మీరు ప్రజలను ముంచుతారా, నాయకి నాగమ్మ మల్లా మంబ మగువ మాంచాలి మన తల్లేరా, వీరే మాతలకిది జన్మభూమేరా, సుఖాన ఉండరా తెలంగాణ వీరుడా, వీరుడా వీరాది వీరుడా, వీరాది వీరుడా, కరుణించి కాపాడి మమ్ము రక్షించరా, ఓం క్లీం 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 రామ్ రామ్ రామ్.
మన తాతగారు ఇప్పుడు గాంధీ యొక్క విషయం మొత్తం చెప్తాడు. గాంధీ ఏ విధంగా స్వర్గస్థులయ్యారు తాతగారు అది చెప్పండి.
అప్పుడు ఈ నైజాం ఈ సర్కల్ తుర్కలందరూ తుర్కలందరూ ఒకటయ్యి తెలంగాణను హింసిస్తుంటే అప్పుడు కమ్యూనిస్టు పార్టీ తయారయ్యి కమ్యూనిస్టు పార్టీ తయారయ్యి అప్పుడు ఆ సుభాష్ చంద్రబోసు, వల్లభాయ్ పటేలు, సర్కే వల్లభాయ్ పటేలు వీళ్ళందరూ పోలంపల్లి ప్రభాకరరావు, పోతే మల్లంపల్లి చంద్రబాబు వీళ్ళందరూ ఒక పార్టీ కట్టి అప్పుడు ఆ మాందపురంలో వీళ్ళందరూ కమ్యూనిస్టు పార్టీగా వచ్చి అక్కడ వంటలు చేసుకుంటున్నారు. వంటలు చేసుకుంటుంటే బొమ్మలపల్లి నుంచి ఒక సాలవాడు వచ్చి ఆ ఈ అంటలు చేసుకున్న చూసి చిగురుమాడికి పోయి పోలీస్ స్టేషన్కి చెప్పింది. అప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళు బండ్లు వేసుకొని వచ్చి బండ్లు వేసుకొని వచ్చి వీళ్ళను అధ్యత్తం అంటే చెట్ల మీద వీళ్ళు కావాలన్నారు కమ్యూనిస్ట్ వాళ్ళు. అది అంత కాకముందే వాళ్ళు ఎప్పుడు వచ్చిన పోయి భూషణ్ గుట్ట ఎక్కిరు. ఎక్కినాక అప్పుడు పోలంపల్లి ప్రభాకరరావు కిందికైండు, వాళ్ళు మీదికైండు, గుండు కింద ఉన్నాడు. అయినా రజాకారాన్నే చంపారు. చంపినా కానీ ఇప్పుడు ఆయనకు వాళ్ళు ఇటు అటు ఏ గుండుకి వెనకకు తిరిగి వెనకకి లేచి ఆయనను చంపిండ్రు. ఆయనను ప్రభాకరరావు గుడి కట్టారు ఎక్కడ భూషణ్ గుట్ట కాడ. ఆయన భార్య కూడా ఎప్పుడు వచ్చి ఆమె ఉన్నంతసేపు కూడా ఏడాది ఏడాదికి వచ్చి అక్కడ పూజ చేసి ఆయనకు ధూపదాపం ఇచ్చి నైవేద్యం పెట్టి మొక్కిపోయేది, కొబ్బరికాయలు కొట్టేది, అన్నీ కొట్టేది. అప్పుడు మాత్రం బరాబరి ఆ జరిగిన కథ అది. అప్పుడు జరిగినాక మళ్ళా స్వతంత్రం మనకు ఎట్లొచ్చిందంటే ఈ గాంధీ మహాత్ముడు శాంతం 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 అంటాడు. ఆ తుర్క రాజు బామ్మర్ది కాశ్మీర్ రజమి అతడు మాత్రం మేము ఊళ్ళ పొంట తీసుకుంటా ఈ రజాకార్ల తీసుకొని వాడలతోడు బతుకమ్మలు ఆడితుడు, బట్టలు ఇడిపించుడు, కథ చేసుడు, కార్ఖానా చేసుడు, భంగం భంగాలు చేస్తంటే అప్పుడు ఈ కమ్యూనిస్ట్ పార్టీల ఉన్న వీళ్ళందరూ సుభాష్ చంద్రబోసు వీళ్ళందరూ కాయి కట్టే ఒక కమ్యూనిస్టు పార్టీ చేసి వాళ్ళని అప్పుడు ఖండించారు. ఖండించితేనే ఇక ఆయన ఖండించి గాంధీ మహాత్ముని దగ్గరికి పోయి, మరి మన తెలంగాణ అంతా మొత్తం పోతుంది కదా, మనం ఇంకేముంది బతుకుండు ఎందుకు, మనం ఉండు ఎందుకు, చేసుడు ఎందుకు, అంతా నైజాముదే కదా రాజ్యం, అయినా మనం ఉంటే కూడా మంచిగా లేదు. మరి ఏం సంగతి, మన ప్రభుత్వం వరకు మన రజాకారులు వాళ్ళైతే మనకు ఒక యూనియన్ తయారు చేసారు. యూనియన్ తయారు చేసి దాన్ని విలువకుండానే ఉంచారు. ఉంచి మరి శాంతం శాంతం అంటున్నాం, శాంతమైనాక ఉన్నాక ఇవన్నీ మునిగిపోయినాక మనం చేసేది ఏంటని సుభాష్ చంద్రబోసు ఒక గాలిమోట్ల మీద వచ్చి ఆయనను గాంధీ మహాత్ముని కాల్చి మళ్ళా దాని మీద ఎక్కి నేను ఎవరి చేత కావద్దు, ఎవరి చేత హింస కావద్దు అనుకొని పోయి మళ్ళా సముద్రంలో ఆ గాలి మూట మీదకి పడి అంద చచ్చిపోయిండు. ఆయన పేరు లేదు, ఊరు లేదు, ఎవడో గాడు అంటాను కానీ గాడు కాదు, చంపింది ఆయనే. అప్పుడు అది ఆయన చంపి పోయి మన యూనియన్ విడిచిపెట్టినాక వాళ్ళందరూ దూరం అయ్యింది. మనకు మన రాజ్యం మనకు ఇవాళ దాకా పరిపాలన చేసిండు. వాళ్ళు హింసించంత అదిగలేరు, మనల్ని కలిసే ఉంటారు, మెలిసే ఉంటారు. వాళ్ళని ఇప్పటికి కూడా మనం హింస చేస్తలేము. అప్పుడు మనల్ని హింస చేసింది కానీ ఇప్పుడు మనం హింస హింస చేసేది లేదు. అందరం సరి సమానం అనే బతుకుతున్నాం. ఇంతకు మించనైతే ఏం లేదు. మీరందరూ దీన్ని సమర్థిద్ది సంతోషంగా మీరు విని మన తెలంగాణను వృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నాను.
మన తాతగారు ఇప్పటి వరకు ఇన్ని రకాలుగా చెప్పారు. మరి తాతగారు పేరు తెలియలేగా మీ అందరికీ. తాతగారు మీ పేరు, మీరు ఏ సంవత్సరం పుట్టారో చెప్పు
పేరు అప్పటి సంవత్సరం వేసుకున్నాం,
అందాదా.
పంతొమ్మిది వందల ఇరవై రెండులా పుట్టిన నాకు.
పంతొమ్మిది వందల ఇరవై రెండు. ఓకే, పంతొమ్మిది వందల ఇరవై రెండు. మీ పేరు?
నా పేరు పోషయ్య.
పోషయ్య.
అప్పుడు ఎల్లమ్మ, మల్లమ్మ, పోషయ్య, ఎల్లమ్మ ఇదే పేర్లు. ఇవి చిత్ర చిత్రాల పేర్లు లేవు, దేవతల పేర్లే.
మంచి పేరే పోషయ్య అంటే. అయితే మీరు చెప్పిన శ్లోకాలు అందరికీ చేసుకుంటే సిద్ధి అవుతాయి. అది చేసి అందరిని ఆరోగ్యంగా బాగుండమని చెప్పండి.
సరే, నేను చేసిన ఇప్పుడు వాగ్దానాలన్నీ మీరందరూ పఠించి మీరు ఆ వాగ్దానాలు వాళ్ళతో తీసుకొని మీరు పఠిస్తే కొంత జనం కూడా బాగుపడతారు. అదే పోంగా ఈ ఈ మనం చేసిన దానికి ఎక్కువ డాక్టర్ గిక్టర్ లేకుండా మనకు సంతోషంగా పనులు జరుగుతాయి. ఏది ఈ వాపులు వీపులు ఇవన్నిటికీ అన్నిటికీ మంచితనం జరుగుతుంది. అది తప్పనిసరి వాళ్ళు గురువుగా నా దగ్గర తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా మీకు గురువుగా ఇస్తే దాన్ని పఠించి మనము సులభంగా మనం అందరానికి ఎక్కడికి పోకుండా మన ఊరిలో ఒక ఆ మంత్రం నేర్చిన వారికి ఒక పాదాభినందనం అంటే నాకు చెప్పిన గురువు పాదము ఈర హనుమల్ల పాదం ఒక దేవతలదే మనము చేసేది. ఒక ఒకళ్ళ చంపుడు కాదు, ఒకళ్ళ సాధించేది కాదు. మన ఆ శరీర అభివృద్ధి కొరకే ఇవన్నీ పఠించి మీకు వాళ్ళకు చెప్పిన ఎక్కడ పోయినా వాళ్ళు నీకు చెప్పిన మాకు చెప్పిన గురువు పాదము ఈర హనుమల్ల పాదం అనేది వాళ్ళు చచ్చేదాకా ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకొకళ్ళకు బోధ చేస్తే వాళ్ళు కూడా మొక్కుతారు. ఇవి మొక్కి మనం అన్ని విధాల మనం ఇక్కడిక్కడనే చేసుకుంటే చాలా సంతోషం. దూలాపు, దుట్టాపు, మురికాపు, సనుకుదురు, సంకదార, సొన్నారి, ఇసిరిక, మహిళలు, పట్టు, ఐర ఇన్నిటికి పోతే ఈ సుడి తలిగితే ఆ సుడి తలిగినప్పుడే మంత్రం వేసేది ఉంటే అప్పటికప్పుడే దిగిపోద్ది. నేను గుట్టకు కా కాశగడ్డి పోయినా నా భార్య నేను పోతే అక్కడ రెండు మోపుల గడ్డి కోసిన ఆ సుడి తలిగింది. సుడి తలిగి అయ్యయ్య అని చలితోటి జ్వరం వచ్చింది. జ్వరం వస్తుంది ఆ సుడి తలిగితే. ఆ జ్వరం వచ్చినప్పుడు మరి నాకు అయ్యో నాకు చేతనైతే లేదంటే ఆ రెండు మోపులు ఆ మోపాట పెట్టి నేను మళ్ళీ నేను ఒక్క మోపు ఎత్తుకొని దాన్ని తీసుకొని వచ్చిన ఆడ మంత్రం వేసి కిందికి దిగినాక నువ్వు ఆ మోపు ఎత్తుకరా పోమన్నాడు. పోయినా నేను మోపు ఎత్తుకొని వచ్చిన ఆమె నేను కాజగడ్డి గుడిసె కప్పటానికి మళ్ళీ పోయి నేను ఎత్తుకొస్తా మళ్ళీ పోయినా. ఇవి అంటే ఇవి సులభమైన భగవంతుని మంత్రమే, ఇది భగవంతుని కళే, భగవంతుడే మనకు నిర్ణయం చేసే ఇవి. దీన్ని పఠించిన వారికి ఎప్పటికైనా చాలా సంతోషంగా వాళ్ళకు మనము అభివృద్ధి చేయాలని నేను కోరుకుంటున్నా.
మన తాతగారు అందరి శ్రేయస్సుకై ఈ వీడియో తీశారు. ఈ ప్రకృతిలోనే ఉన్నారు తాతగారు. ఈ గుట్టలల్లా కారు చిచ్చు అడవిని దహించిన మాట నేను వెనకటికి విన్నాను, కానీ ఈ రోజు ఆ జంగల్ని వారం అవుతుంది అంటుకునేది. ఆ పొగలు వస్తున్నాయి, ఇంకెన్ని రోజులు పడుతుంది మంట చల్లారానికి? మరి తాతగారు ఇక్కడ స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటూ ఈ పొలాలల్లా తిరుక్కుంటూ స్వచ్ఛమైన ఆవు పాలు దాక్కుంటూ ఈ ప్రాంతం అంతా తాతగారు ఎప్పుడు తిరుగుతూ ఉంటారు. తాతగారు ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటున్నాము.
సంతోషంగా అందరూ మీరు అభివృద్ధిగా మీ హృదయపూర్వకంగా దీన్ని పఠించిన వారు ఎప్పుడైనా ఫలితమే తీసుకుంటారు. అపవాదం అయితే రాదు, ఫలితాలే వస్తాయి. ఇది ఏ దేవ ఒకళ్ళ చంపుడు కాదు, సాధుడు కాదు. దీనికి అందరికీ అభివృద్ధి కొరకే ఇది. అప్పుడు వెనకట పెద్దలే సంపాదించారు, పెద్దలే ఎప్పుడైనా దేవతల పాదాలకే నమస్కరిస్తాను, ఎక్కువ ఎవరకు ఇస్తలేము. తల్లి గర్భం నుండి ధనము దేడెవడు వెళ్ళిపోయినాడు ఎంటరాదు ఇంత భర్జన చేసి విర్రవీగుటైపోయినాయి. కూడబెట్టిన సొమ్ము కూడా పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మం లేక దాచి దాచి తూతకు దొంగలకో దొరలకో కాశీల గంగరామయ్య అన్నాడు. ఎవరు? శాఖల వాడే మనం మురికి తీసేవాడు గంగరామయ్య అన్నట్టు. అది వా అది అన్ని విధాల ఆ మురికి తీస్తాడు కాబట్టి ఆయనే పెద్ద. ఎక్కడ నువ్వు తానం చెయ్యి కాశే అంతా మరలగా మేమున్నది. కాశీలా కానీ మనకి ఎక్కడ తానం చెయ్యి కాశే, ఇంకా వేరే లేదు. ఆ అన్ని మనం భగవంతుని నమ్ముకుంటే తప్పనిసరి మనకు నివారణ అవుతుంది. మనం అందరికి సౌలతిగా ఉండాలి. దేవుణ్ణి ఉన్నారు, దేవతలు లేరన్నారు. గడ్డి కొయ్యని తెచ్చి కళ్ళవింపుక చేసి ధూపతాపం ఇచ్చి ఆ నైవేద్యం పెట్టి ఏమని మొక్కుతానో? దేవుడు అని మొక్కుతానవా? స్వామి తల్లి అంటున్నావు. స్వామి అంటే తండ్రి, తల్లి తల్లే, ఆశ ఆకాశవేణి తల్లి తండ్రి, ఇగో భూదేవత తల్లి. ఇగో ఇవి గడ్డి కోయని తెచ్చి ఇవన్నీ చేసి స్వామి తండ్రి అంటాను. మన తల్లిదండ్రికే మొక్కుతాను, ఏ దేవునికి మొక్కుతలేము. కరెక్ట్ ఇది. మళ్ళీ ఇంకోటి లేనే లేదు. అయినా దేవుడు ఉన్నాడు, లేడని కాదు, మన గర్భంలోనే ఉన్నాడు, మన నోటిలోనే ఉన్నాడు.
పూర్వ పూర్వకాలంలో ఎన్నో చెప్పారు. కొయ్య బొమ్మను తెచ్చి కొలువెల్ల కొలువు అన్నట్టుగా ఎన్నో సామెతలు పద్యాలు ఉన్నాయి, బుక్కులు ఎన్నో దొరుకుతాయి మనం చదవాలంటే.
దొరుకుతాయి అవన్నీ.
కానీ ఇలాంటి పెద్దల యొక్క మాటలు మనకు దొరకవు. అవి ఇలాంటి పెద్దల మాటలు సద్ది మూటలని విన్నాము, కానీ అది నిజమే. సద్ది మూట అంటే సద్ది మనం పోయేటప్పుడు సద్ది కట్టేవారు పెద్దలు. అది ఎందుకంటే దారి మార్గాన ఆకలి తింటారని.
ఆకలి అవుతుంది
ఇలాంటి అనుభవాలు మనకు కావాలి.
మన.
ఇలాంటి పెద్దలు మనం ఎప్పుడైనా సంప్రదించుకుంటే వాళ్ళు మనకు నిజమే చెప్తారు, ఎప్పుడు ఎవరు అబద్ధం చెప్పరు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ayurvedam సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.